Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా అరాచకమే అంటుంటారు. ఈయన ఏది చెప్పినా ఆధారాలైతే ఉండవు అంటుంటారు. చంద్రబాబు కేవలం నిజాలను బయట పెట్టరు, కానీ ఒక విష ప్రచారాన్ని మాత్రం ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఎంత మేరకు కృషి చేయాలో అంత మేరకు కృషి చేస్తూనే ఉంటాడు అనేది మాత్రం చాలామంది పెద్దలు చెప్తుంటారు. అయితే వాస్తవాలను కప్పిపుచ్చే ప్రయత్నంలో భాగంగా చంద్రబాబు తీసుకునే ప్రతీది ఇదిగో ఇలాగే ఉంటుంది. తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతను పూర్తిగా దెబ్బతీసే మాదిరిగా చంద్రబాబు ఇటీవల కాలంలో లడ్డూ గురించి తాను చేసిన వ్యాఖ్యలు, ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా తెలుగు జనం ఏ రకంగా విరుచుకుపడుతున్నారు, రాజకీయాల్లో పూర్తిగా భిన్నమైన రాజకీయ నాయకుడిని నేనని చెప్పుకునే చంద్రబాబు నోట ఇంతటి దారుణమైన వ్యాఖ్యలు, ఇంత దుర్మార్గమైన వ్యాఖ్యలు నిజంగా హర్షించదగ్గవైతే కావు. లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు పదార్థాలకు సంబంధించిన పదార్థాలు కలుపుతున్నారని, వాటిని వినియోగిస్తున్నారని ఇది చాలా దారుణం అంటూ రెచ్చిపోయిన చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఏకంగా ysrcpparty హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విపరీతంగా జరిగింది అంటూ కొత్తగా సర్టిఫికెట్లు ఇస్తూ పోయారు. వాస్తవానికి లడ్డు ఎలా తయారవుతుంది, దాని వెనకాల ప్రక్రియ ఏంటి అనేది ఇటీవల మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్ గారే స్వయంగా చెప్పడం కూడా మనం చూసాం. క్వాలిటీ ఆఫ్ నెయ్యి అంటే ఒక నెయ్యి క్వాలిటీ దెబ్బతింటుంది. జనరల్గా ఎప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంకు నెయ్యి ట్యాంకర్లు వచ్చినా వాటిని ముందస్తుగా చెక్కింగ్ చేస్తాము, శాంపుల్స్ తీసుకొని ల్యాబ్కు పంపించి టెస్టులు చేస్తాము. అన్నిట్లల్లో పాజిటివ్, వెరీ గుడ్ అని, ఎక్సలెంట్ అని వస్తే తప్ప వాటిని ముందుకు పంపిస్తాము తప్ప ఆ నెయ్యిలో క్వాలిటీ తగ్గినా, నెయ్యి పదార్థాల్లో తేడా కొట్టినా, లేకంటే రిపోర్టులో నెగిటివ్ వచ్చినా దాన్ని వెంటనే అక్కడికక్కడే తిరస్కరించడం జరుగుతుంది. అందులో సెకండ్ థాట్ అయితే ఉండదు అనేది చాలాసార్లు చెప్తున్నారు. చాలామంది కూడా ఇది జరిగే ప్రక్రియనే. వందల సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు మారినా, ప్రభుత్వాలు ఉన్నా జరిగే కార్యక్రమంలో భాగంగానే ఇదంతా ఉంటుంది. దీనికి సంబంధించి టీటీడీ బోర్డు అనే బోర్డు మెంబర్స్ ఉంటారు, వాళ్ళ ఆధ్వర్యంలోనే ఇవన్నీ పనులు చకాచకా జరుగుతాయి. కానీ వీటిని తుంగలోకి దొక్కుతూ చంద్రబాబు తాజా చేసిన వ్యాఖ్యలు ఏందయ్యా అంటే, నెయ్యిలో జంతువుల నూనె వాడారు, జంతువులకు సంబంధించిన నూనెలు వాడడం ద్వారా కల్తీ ఆయిల్ ప్రజలకు లడ్డూలలో కలిపి పెట్టారు అని ఇలా ఒక నిర్ధారణ, ఒక హద్దు పొద్దు ఏది లేకుండా మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా. అయితే వీటికి సంబంధించిన నిజ నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. దీనికి సంబంధించి జగన్ చాలా సంచలన అడుగు వేశారు. మాజీ ముఖ్యమంత్రిగా ysrcpparty అధినేతగా ఉన్న ఈ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ హయాంలో జరిగిన దాన్ని ఇది జరిగింది, అది జరిగింది, వాళ్ళ పార్టీ హయాంలోనే ఇదంతా జరిగిందని చేస్తున్న వ్యాఖ్యలకు చాలా తీవ్రంగా ఆయన రియాక్ట్ అవుతూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఏకంగా ఆయన లేఖ రాయడం జరిగింది. ఇక్కడే చంద్రబాబు కంగు తిన్నాడు. నువ్వు ఎంత లేఖ రాస్తావా, దేశ ప్రధాని మోదీకే లేఖ రాస్తావా, నీకు ఎంత గట్స్ ఉంటే లేఖ రాయాలి అంటున్నాడు ఇక్కడ చంద్రబాబు. ఒకసారి మీరు ఆ బిట్టు వినండి, మాట్లాడదాం.
కానీ ఈరోజు మనం చూస్తే ఇక్కడికి వచ్చినప్పుడు ఈరోజు మళ్ళా ఇతని ధైర్యం నాకు అర్థం కాలేదు. మీరు కూడా చూసుంటారు, ఒక లెటర్ రాశాడు పిఎంకి. ఎన్ని గట్స్ ఉండాలండి మీకు?
రైట్, విన్నారు కదా, స్వయంగా చంద్రబాబు నాయుడు గారే అంటున్నారు ఎంత గట్స్ ఉండాలి లేఖ రాయడానికి మళ్ళీ అంటున్నాడు. అంటే ఇక్కడ గట్స్ ఏం అవసరమయ్యా అంటున్నారు ప్రజానికం అంతా. నువ్వే అంటున్నావు జగన్ తప్పు చేశాడు, జగన్ హయాంలో ఈ దారుణం జరిగిందని. ఆయన ఉంటే అసలు సచ్చినా నా హయాంలో ఇలాంటి దారుణం జరగలేదు, అన్యాయపు మాటలు మాట్లాడుతున్నాడు, ఖచ్చితంగా దీనిపై సిబిఐ విచారణ జరపాలి, దేశవ్యాప్తంగా ఏదైనా నేను సిద్ధం, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి లేఖ రాస్తాను, మోదీ గారికి లేఖ రాస్తాను, వాళ్ళందరూ కలిసి న్యాయం బయటకు రావాలి, నిజ నిజాలు బయటకు రావాలి అంటూ వాళ్ళు చాలా గట్టిగా జగన్ మాట్లాడడం జరిగింది. దాని తగ్గట్టుగానే ఆయన మీద వస్తున్న ఒక బురదను ఖచ్చితంగా అది తప్పు కాబట్టి, అది నిజం కాదు కాబట్టి, ఆ నిజం కాదు అని తెలిసినప్పటికీ ఎవడైనా ఊరుకోడు. తప్పు చేయని వాడిని తప్పు చేసావు తప్పు చేసావు అంటూ దుర్మార్గపు మాటలు, అందులో దేవుడు సాక్షిగా ఇలాంటి దారుణమైన ఒప్పుకునే పరిస్థితి ఉండదు కాబట్టి ఆయన జగన్ గారు దేశ ప్రధాని గారికి లేఖ రాయడం జరిగింది. ఇప్పుడు లేఖ రాస్తే తప్పు వచ్చిందట, లేఖ రాస్తే ఈయనకు మండిపోతుంది. ఎందుకు మండిపోతుంది? ఎందుకంటే దేశ ప్రధానికి లేఖ రాస్తే మోదీ గారు తిడతాడు కాబట్టి, అన్నీ బయటకు లాగుతారు కాబట్టి, అన్నీ బయటకు లాగితే దొంగెవడో దొరేవడో దొరుకుతారు కాబట్టి. మరి నిజంగా నువ్వు చెప్పేది నిజమైతే నీకెందుకు జగన్ లేఖ రాస్తే నీకెందుకు భయం అవుతుంది, నీకెందుకు అంత ఆవేశం వస్తుంది? ఇంకా వాస్తవానికి అంటే ఈ లడ్డు, ఈ కల్తీ, ఈ అంశాలలో నిపుణులు ఏం చెప్తున్నారో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నిపుణులు అంటే నిమగ్నం ఎప్పటికీ కూడా ఆహార శాస్త్రవేత్తలు అనే వాళ్ళు కూడా ఉంటారు కదా, ఆహారానికి సంబంధించిన గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు. మరి వీళ్ళు ఏం వీళ్ళ అభిప్రాయం ఏందయ్యా అంటే, కల్తీ చేయాలనుకునే వ్యాపార సంస్థలు సాధారణంగా పామ్ ఆయిల్, హైడ్రోజనేటెడ్ కూరగాయల కొవ్వు కలుపుతారు, కూరగాయల నుంచి వచ్చే కొవ్వులు కలుపుతారట. అంతేగాని జంతువుల యొక్క కొవ్వును కలపరు. ఎందుకంటే జంతువుల కొవ్వు కలిపితే ఖర్చు పెరుగుతుంది, వారికి లాభం ఉండదు. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం పొందేందుకే ఎవరైనా కల్తీ అనేది చేస్తారు, కానీ తయారీ ఖర్చు పెంచుకునేందుకు ఎవడు కల్తీ చెయ్యరు కదా అంటూ దీపక్ షా అనే ఆహార శాస్త్రవేత్త తాజాగా చేసిన వ్యాఖ్యలు. ఇక మరో శాస్త్రవేత్త, మరో పరిశోధకులు మరొకరు ఇంకేం చెప్తున్నారో చూద్దాం. జంతువుల కొవ్వు కలిపిన నెయ్యితో తయారు చేసే లడ్డులు కానీ ఇతర ఆహార పదార్థాలు నుంచి కానీ విపరీతమైన దుర్వాసన వస్తుంది అని శ్రీవాస్తవ్ ఆహార పరిశోధకు, ఈయన కూడా ఒక శాస్త్రవేత్త. వీళ్ళు చెప్పేది ఏందయ్యా అంటే, ఒకవేళ జంతువుల కొవ్వు కనుక నెయ్యితో జతగట్టి దాన్ని మిక్స్ చేసి దాన్ని లడ్డూలో ఉపయోగిస్తే చాలా దుర్వాసన చాలా తక్కువ సమయంలోనే వస్తుంది అని ఈయన చెప్తున్నారు. కల్తీ చేయాలనుకునే ఎవడు కూడా ఖర్చు పెంచుకోడు కదా అని దీపక్ షా అనే ఆహార శాస్త్రవేత్త చెప్తున్నాడు. అంటే ఇక్కడ అర్థం ఏందయ్యా అంటే, వాస్తవానికి కూడా టీటీడీ ఈవో శ్యామలరావు ఏం చెప్తున్నారంటే, ఒక 4 ట్యాంకర్లు జూలై 6వ తేదీన ఒక 10 ట్యాంకర్ల నెయ్యి వచ్చింది తిరుమల తిరుపతికి.
సో శాంపుల్స్ ఆ 10ట్లలో శాంపుల్స్ తీసుకుంటే ఒక 4 ట్యాంకర్లలో మాత్రం నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది, బాగాలేదని వచ్చింది, వాటిని రివర్స్ పంపించామని చెప్తున్నారు. మరి అలా రివర్స్ పంపించే కార్యక్రమం చేసినప్పుడు ఎక్కడ కలిసింది, వెళ్ళి లడ్డూలు ఎక్కడ కలిసింది, ఆ కలిసిన లడ్డు ఎక్కడెక్కడ పంచారు, ఎక్కడెక్కడ తిన్నారు? ఇది ఒక ఎలాంటి ముందు చర్యలు లేకుండా, ఎలాంటి అదే ఒక ఇన్వెస్టిగేషన్ లేకుండా లడ్డు కలిసింది, లడ్డు తినేశారు, జగన్ హయాంలో తినేశారు అనేది ఎంత మాత్రం ఎక్కడ కరెక్ట్ అనేది ఇక్కడ చాలామందికి నాకు కూడా ఇది అర్థం కాని విషయం. ఎందుకంటే చంద్రబాబు హయాంలోనే ఇది జరిగింది అంటున్నారు. చంద్రబాబు హయాంలోనే అధికారంలో ఉన్నప్పుడే ఇదంతా మనం చూస్తున్నాం. మరి జగన్ హయాంలో రిపోర్ట్లు ఉండయా? జగన్మోహన్ రెడ్డి గారు చిట్ట చివర జూన్ దాకా ఉన్నారు తన అధికారంలో. మరి జూన్కు ముందు కానీ జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే ఈ 5 నెలల కాలంలో జనవరి నుంచి తీసుకోండి రిపోర్ట్స్ అన్నీ కూడా మీ సంస్థలు, మీ దగ్గర ఉన్న సంస్థలు టీటీడీకి సంబంధించిన ల్యాబ్లోనే ఉంటాయి కదా రిపోర్ట్లు. మరి ఆ ల్యాబ్ రిపోర్ట్లు బయటకు తీసి ఎందుకు చూపించే ప్రయత్నం చేయలేకపోతున్నారు? జగన్ హయాంలో నిజంగా ఇది ఏదే మాదిరి నెగిటివ్ వచ్చినప్పటికీ ముందుకు పంపించారు అనే ఆధారం ఎక్కడా లేదు కదా. మరి జగన్ హయాంలో ఇవి తప్పులు జరిగాయి అన్నదానికి ఎక్కడ ఒక ప్రూఫ్ ఉంది? అంటే నిజాలు ఇలా ఉన్నాయి, నిజ నిజాలు ఇలా ఉన్నాయి, కానీ వాస్తవానికి ఏంటంటే ప్రకృతి ప్రపంచం ముందు మాత్రం ఈ ఒక అబద్ధాన్ని నిజం చేసే కార్యక్రమం చంద్రబాబు చేస్తున్నారనేది క్లియర్గా కనబడుతుంది. 5 మంది నెయ్యి సప్లై చేస్తుంటే అందులో ఒక సప్లయర్ AR and foods సంస్థ పంపిన 4 ట్యాంకర్లలో సరిగ్గా లేవు అని ARD food సంస్థ మొదటిసారి పంపిన నెయ్యి ట్యాంకర్లు జూలై 12న టెస్ట్ చేసి వెనక్కు పంపామని శ్యామలరావు చెప్పారు. మరి కల్తీ ఎక్కడ జరిగింది లడ్డూలు అన్నది చంద్రబాబు చెప్పాలి, చంద్రబాబు తోక pawankalyan చెప్పాలి. ఏదైనా దేవుడి మీద అభండాలు వేయడం, దేవుడి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది అంటూ ఒక లేనిది సృష్టించి తద్వారా పైశాచికంగా రాజకీయంగా ఎత్తుగడ్డ వేస్తున్నాము అనుకుంటే మాత్రం అది ఎంత పెద్ద మోసానికి దారితీస్తుంది. ఒక మానవ ఆలోచనతో మనం అంత ముందు చూపులు చూడలేమేమో, మనకి తెలియదేమో కళ్ళు మూర్చుకుంటే ఏం జరుగుతుందో, కానీ ఆ దేవుడికి తెలుసు కదా ఏం జరుగుతుంది అనేది. ఎవడు మూర్ఖుడో ఎవడు మంచివాడో ఆ భగవంతుడికి తెలుసు కదా. మరి అలా దేవుడు గనక దెబ్బ కొడితే ఏ స్థాయిలో కొడతాడో కూడా ఆలోచన చేయండి. ఇంతటి దుర్మార్గపు మాటలు మాట్లాడుతున్న చంద్రబాబు నాయుడు గారికి నిజంగా సల్యూట్ కొట్టాలి. ఏ అబద్ధానైనా నిజం చేసే నైజాం నీకు తప్ప ఎవడికి లేదనేది కూడా మరోసారి రుజువైంది.